హాయ్ అండి, ఇవాళ నేను క్యారెట్తో హల్వా తయారు చేస్తున్నాను. ఇది స్వీట్ రెసిపీ. క్యారెట్తో చేసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది. మనం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. క్యారెట్ అనేది కళ్ళకి చాలా మంచిది. ఇందులో ఏ విటమిన్ ఉంటుంది. ఈ ఈ రెసిపీ చాలా రుచిగా ఉంటుంది. ఒక సిక్స్ క్యారెట్స్ తీసుకున్నాను. కొంచెం ఒక హాఫ్ కప్ షుగరు, నెయ్యి తీసుకున్నా. మంచిది ఒక ప్యాకెట్ చిక్కటి పాలు, క్రీమ్ మిల్క్ ఉండే పాలు తీసుకున్నాను. క్యారెట్లకి పైన ఉండే తొక్కు మొత్తం తీసేయాలి. పై పైన ఉండేదంతా క్యారెట్లు నీట్గా వాష్ చేసుకొని తొక్కు తీసుకొని సైడ్స్ ఉండేటివి కట్ చేసుకోవాలి. క్యారెట్లు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే కూడా మనం ఏదైనా స్వీట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు క్యారెట్తో ఇలా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. క్యారెట్స్ తోలు తీసుకున్నాక వీటిని సన్నగా తురుముకోవాలి. లేదంటే సన్న పీసెస్ చేసుకొని మిక్సీలో వేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా చేయడమే చాలా ఈజీగా అయిపోతుంది తురమటం అనేది. క్యారెట్ కళ్ళకి కూడా చాలా మంచిది. ఇది చిన్నపిల్లలకి రోజు ఒక క్యారెట్ ఎలాగోలాగా మనం ఇది పెడుతూ ఉండాలి. మొత్తం తురమటం అయిపోయింది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్లు మనం కొన్ని జీడిపప్పులు వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం క్యారెట్ ఫ్రై చేసుకున్నాం కదా, ఈ క్యారెట్ కూడా వేసుకొనేసి క్యారెట్ అంతా కొంచెం ఒక టెన్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. నెయ్యిలో మగ్గటం వల్ల మంచిగా తొందరగా బాయిల్ అయిపోతుంది క్యారెట్ అనేది. క్యారెట్ మగ్గిపోయింది. కొంచెం మూత పెట్టుకున్న తొందరగా మగ్గిపోతుంది. ఇందులో కొంచెం మనం పాలు వేసుకున్నాము, ఒక గ్లాసు. ఇది పాలల్లోనే ఉడకాలి ఈ క్యారెట్ అనేది.
ఇది బాగా చిక్కబడిపోయేసి మొత్తం గట్టిపడిపోతుంది. అప్పుడే మనం షుగర్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్ వేసుకుంటే సరిపోతుంది షుగర్. చాలా ఈజీగా చేసుకునే స్వీటు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా దగ్గర పడిపోయినాక మొత్తం గట్టి పడేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. అప్పుడే గట్టిగా అయిపోతుంది క్యారెట్ హల్వా అనేది. Tasty tasty carrot halwa ready అయిపోయింది. ఒక టూ మినిట్స్ ఉంచుకొని ఆపేసుకోవచ్చు. ఫైనల్గా నేను పల్లీలు, పుటనా, ఇవి బాదం పప్పు వేసి పొడి చేసి వేసాను. ఆ పొడి వేయటం వల్ల చాలా హెల్తీ, ఆరోగ్యానికి కూడా. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కానీ ఒకసారి వేసి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది ఇది. Tasty tasty carrot halwa ready అయిపోయింది.